హాయ్ అండి అందరికీ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది బతుకమ్మ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. మా అత్తమ్మ చేస్తుంది. ముందు ఇత్తడి ప్లేట్లో గుమ్మడాకులు వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ యాడ్ చేసుకొని తంగేడు పువ్వుని ఇట్లా నీట్గా కట్ పేర్చుకొని ప్లేట్లో చుట్టూ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాంట్లో రౌండ్ షేప్ ఉంది కదా, దాంట్లో కడుపు నింపడానికి అవే రెమ్మలు ఆకులు ఉంటాయి కదండి, వాటిని ఫిల్ చేస్తారు. చేసిన తర్వాత ఈ రౌండ్ షేప్ చూసుకొని దానిపై గునుక పువ్వు పెడతారు. పెట్టిన తర్వాత ఇంకా మనకు ఏమి నచ్చితే ఆ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. మేము డెకరేషన్ కోసం అనేసి మందారం ఆకులు పెడుతున్నాము. ఆకులు పెట్టిన తర్వాత దానిపై మందారం పువ్వులు పెట్టాము. పెట్టి గౌరమ్మ పెడతారు కదా, దానికోసం కొన్ని తంగేడు రెబ్బలు వేసాము. బతుకమ్మ రెడీ అయింది. బాగుందా? బతుకమ్మ తీసుకెళ్తున్నాము, మా అత్తమ్మ తీసుకెళ్తుంది. తీసుకెళ్లే ముందు ఐదు చుట్లు ఇంటి ముందు ఆడతారు. ఇట్లా ఇంటి ముందు అలు అలికిన తర్వాత ఇక్కడ కొన్ని పిక్స్ యాడ్ చేశాను, చూడండి మావి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా ఊర్లో బతుకమ్మ ఎలా ఆడతారో చూడండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఆడతారు. మా సైడ్ అయితే ఇట్లా ఆడతారండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.